ఫ్రెండ్స్ నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to our channel live life lifestyle triple nine. ఇంకా ఈరోజు మంచిగా చికెన్ తీసుకొచ్చిన, రేపటికి బిర్యానీ చేద్దామని. ఎందుకంటే ఈరోజు సాటర్డే కదా, ముందు రోజు చికెన్ తీసుకొచ్చి మంచిగా మ్యారినేట్ చేసేసుకొని రేపు బిర్యానీ చేస్తే సూపర్ టేస్ట్ అవుతుంది, ఓకేనా? సో బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఇంకా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసేద్దాం. సో మామూలుగా అప్పటికప్పుడు కూడా బిర్యానీ చేసుకోవచ్చు, మనకు టైం ఉందని చెప్పి నేను ముందే తీసుకొచ్చి మ్యారినేట్ చేసి పెట్టేస్తున్నా. ఒకవేళ టైం లేని వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా ఒక టూ అవర్స్ బిఫోర్ చికెన్ తీసుకొచ్చి మ్యారినేట్ చేసేసి మంచిగా పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే మ్యారినేట్ అయితేనే మంచి టేస్ట్ అయిపోతుంది. ఫ్రెండ్స్, మన చికెన్ బిర్యానీ కోసం ఇంకో చికెన్ మంచిగా బిర్యానీ కట్టు కొట్టించేసిన, మరీ అంత పెద్దగా కాకుండా జర మీడియం సైజులో కొట్టించేసిన. తర్వాత గరం మసాలా, నెయ్యి, ఫ్రైడ్ ఆనియన్, ఫ్రై చేసిన ఆనియన్ ఆయిల్ ఉంటుంది కదా, అందులో ఫ్లేవర్ మంచిగా ఉంటుంది, అది కూడా వేయాలి బిర్యానీలో. ఆయిల్, పచ్చిమిర్చి పేస్టు, కారము అండ్ ఇలాచీ పౌడర్, ఇది యాలకుల పౌడర్ వేయాలి మంచిగా సపరేట్గా చేసి, సూపర్ టేస్ట్ అవుతుంది బిర్యానీ. సాయిజీరా, దాల్చిన చెక్కని మంచిగా ఏం చేసిన అంటే రోట్లో వేసి కొద్దిగా దంచినట్టు చేసిన, ఎందుకంటే ఫ్లేవర్స్ మంచిగా ఎన్హాన్స్ అవుతాయని చెప్పి. తర్వాత లవంగాలు, ఆ తర్వాత పుదీనా, కొత్తిమీర. ఇంకా చూసారు కదా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మన బిర్యానీకి. సో మంచిగా మిక్స్ చేసేసుకుందాం, ఓకేనా? మరి చలో చూసేద్దాం ఇక రండి ఫ్రెండ్స్. ఇంకా బిర్యానీ రెడీ చేసేస్తున్నా మంచిగా మ్యారినేట్కి. ఇక సహజ సహజీరా, దాల్చిన చెక్క అండ్ లవంగాలు వేసేస్తున్నా. మంచిగా ఇలాచీ పౌడరు, ఇలాచీ పౌడర్ మంచిగా వేసుకోండి, ఫ్లేవర్ మంచిగా వస్తుంది, ఓకేనా? ఒక spoon garam masala. So fried onions, మంచిగా ఫ్రైడ్ ఆనియన్స్ ఎన్ని వేస్తే అంత మంచిగా టేస్ట్ వస్తుంది. ఇంకో కొత్తిమీర వేస్తున్నా, నెక్స్ట్ పుదీనా. సో నెక్స్ట్ పచ్చిమిర్చి పేస్ట్. జర కారం మంచిగా ఉండాలి బిర్యానీ అని నేను వేసుకుంటున్నా, మీరు మీరు ఎంత తింటే అంత వేసుకోండి. నేను ఒక రెండు స్పూన్లు వేస్తున్నా. నెక్స్ట్ కారం పొడి, ఓకేనా? మీరు ఎట్లా తింటారో అట్లా వేసుకోండి. నేను ఒక మూడు స్పూన్లు వేసేస్తున్నా. మనం ఫ్రై చేసుకున్న నూనె ఉంది కదా, ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, ఆయిల్ వేసేస్తున్నా. సో నెక్స్ట్ నెయ్యి వేసుకుందాం ఫ్రెండ్స్, ఒక రెండు స్పూన్లు నెయ్యి, ఓకేనా? సో ఫ్రెండ్స్ కొద్దిగా మంచిగా కుంకుమ పువ్వు వేసుకుందాం, ఓకేనా? సో అన్నీ వేసేసినాం కదా, ఇంకా మంచిగా కలిపేసుకుందాం. మంచిగా ఈ పీసుల్ని మంచిగా ఇట్లా ప్రెస్ చేయాలి, ఒత్తుకుంటూ మసాలా మంచిగా కలపండి, ఓకేనా? సో నెక్స్ట్ ఉప్పు వేసుకుందాం. అసలు ఉప్పు చెప్పడం మర్చిపోయినా ఫ్రెండ్స్, కొద్దిగా మంచిగా సరిపడా ఉప్పు వేసుకుందాం, ఓకేనా? సో ఫ్రెండ్స్ మనం మ్యారినేట్ చేసుకుంటున్నాం కదా చికెన్ ఇదంతా, ఇవన్నీ చెప్పిండు, మళ్ళీ పెరుగు చెప్పలేదు ఏంది అని అనుకుంటుర్రేమో. పెరుగు ఇప్పుడు కలపను, ఒక ఫోర్ అవర్స్ ఇది మంచిగా కారంలో కూడా మసాలాలో మంచిగా మ్యారినేట్ అయిన తర్వాత అప్పుడు పెరుగు కలుపుకుందాము. ఇప్పుడు కలిపితే అంత కారాలు మంచిగా పట్టాయి పీసెస్కి. సో ఇట్లా మంచిగా ఇట్లా మర్దన చేయాలి దీనికి.
ఇట్లా కొట్టాల, అప్పుడు మంచిగా లోపల వరకు వెళ్ళిపోతుంది కారం కూడా అంతా. సో ఫ్రెండ్స్, కలపడం మొత్తం మంచిగా అయిపోయింది, మ్యారినేట్ చేసేసిన చూసారు కదా ఇట్లా. ఇప్పుడు ఇది ఉంది కదా ఇది, సో ఈ అంచులు ఉంది కదా, ఇదంతా ఇట్లా తుడిచేసుకుందాం, ఓకేనా. సో ఇంకా మంచిగా మ్యారినేట్ చేసేసినాము, అంతా అయిపోయింది, ఇంకా నీట్గా అయిపోయింది కదా. ఇంకా మూత పెట్టేసుకొని ఒక త్రీ అవర్స్ నుంచి ఫోర్ అవర్స్ వరకు మంచిగా వెయిట్ చేద్దాం, ఓకేనా. వెయిట్ చేసిన తర్వాత ఆ ముక్కలకు మంచిగా కారం కూడా అన్ని మసాలాలు మనం వేసినవి అన్నీ మంచిగా పట్టేస్తాయి కదా, బ్రౌన్ ఆనియన్స్, నెయ్యి అవన్నీ మంచిగా పట్టేస్తాయి. ఆ తర్వాత పెరుగు కలుపుకుందాం, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు కలిపేద్దాం. సో ఫ్రెండ్స్, మంచిగా మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా చికెన్ని అంతా. సో ఫోర్ అవర్స్ అయిపోయింది, చెప్పిన కదా ఫోర్ అవర్స్ తర్వాత పెరుగు పెరుగు కలుపుకుందామని చెప్పేసి, అందుకే ఇంకా పెరుగు కలిపేసుకుందాము. సో మనం పెరుగు మంచిగా బీట్ చేసి పెట్టేసుకున్నాం ఇట్లా, ఎందుకంటే అట్లా వేస్తే మొత్తం వేరేలాగా వస్తుంది. ఇట్లా బీట్ చేసుకోండి, మంచిగా ఉంటుంది, ప్లెయిన్ ఉంటుంది మంచిగా. పెరుగేసేసుకుందాం. సో పెరుగేసినాం కదా, ఇక మంచిగా కలిపేసుకుందాం, ఓకేనా. స్మెల్ మాత్రం జబర్దస్త్ వస్తుంది. మంచిగా ఇట్లా కలిపేసుకోండి, మామూలుగా కలిపేసుకోండి, ఓకేనా. పెరుగు అంతా ముక్కలకు పట్టే ఇట్లా కలిపేయండి, ఓకే. సో మంచిగా కలిపేసుకున్నాం, పెరుగు కూడా అంతా కలిపేసుకున్నాం చూడండి. మంచిగా ఇట్లా ఫిక్స్ చేసేసిన లోపల మంచిగా పీసెస్ కూడా మంచిగా సెట్ చేసేసిన. ఇక దీన్ని మంచిగా మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. ఫ్రిడ్జ్లో పెట్టి రేపు మార్నింగ్ బిర్యానీ ప్రిపరేషన్ రెడీ చేసేద్దాం. ఇంకా గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నిన్న మంచిగా మనము బిర్యానీకి అన్నీ మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసేసినాం కదా. సో అది ఈరోజు మంచిగా భగవానులోకి షిఫ్ట్ చేసేసిన, ఎందుకంటే మనం బిర్యానీ చేసే హండీలోకి షిఫ్ట్ చేసేసిన. చూసిరు కదా, ఈ భగవానులో మంచిగా చికెన్ వేసేసి ఆ పీసులు అన్నీ మంచిగా దానికి కింద అడుగు మొత్తం టచ్ చేసేయాలి. ఆ బేస్ ఉంటుంది కదా, కింద బేస్కి అంతా టచ్ చేసేసి మంచిగా పెట్టేసిన. తర్వాత ఇంకా బియ్యం నానబెట్టుకున్నా ఒక గంట ముందే, బిర్యానీ రైస్ బాస్మతి రైస్ను మంచిగా ముందే ఒక గంట ముందు నానబెట్టేసి పెట్టేసుకున్నా, ఓకేనా. ఇంకా దాంట్లో మనం బిర్యానీ రైస్ ఉడకబెట్టుకోవడానికి నీళ్ళు మసలు పెడతాం కదా, దాంట్లోకి ఇగో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, సాజీరా, ఇలాచి, లవంగాలు, కొద్దిగా గరం మసాలా, మనం నూరి పెట్టుకున్న ఇలాచి మసాలా ఉండగా కొద్దిగా ఆ మసాలా వేసేసిన, ఓకేనా. దీంతో పాటు కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ అండ్ కొద్దిగా పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి కొద్దిగా, ఎందుకంటే ఆ రైస్కి ఫ్లేవర్ వస్తుంది కదా. దాంతోపాటు మంచిగా రైస్కి సరిపడా నీళ్ళు మసిలిన తర్వాత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ చూస్తాం కదా, బట్ ముందే బిఫోర్ చెప్పేస్తున్నా, ఓకేనా. సో ఇప్పుడు మంచిగా పొయ్యి మీద మంచిగా బగవానే పెట్టేసుకుందాము. వాటర్ని మంచిగా మసలు మసలా పెట్టుకొని, ఆ మసాలా పెట్టుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ అందులో వేసేద్దాం, ఓకేనా. చలో మరి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం ఇంకా. సో స్టవ్ ముట్టించేసుకున్నా, ఇంకా మనం నీళ్ళు పెట్టుకున్నాం కదా, ఇక వాటర్ రెడీ చేసుకున్నాము. రైస్ ఉడికియానికి పెట్టేస్తున్నా, మంచిగా వాటర్ మసలేదాకా పెట్టేసుకుందాం, ఓకేనా. సో ఫ్రెండ్స్, నిన్న చెప్పడం మర్చిపోయినా, మన బిర్యానీలో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చెప్పడం మర్చిపోయినా. యాక్చువల్గా నేను కలిపేసిన, మీకు చెప్పడం మర్చిపోయినా. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా కలుపుకోవాలి. ఒక కిలో చికెన్ తీసుకున్నారనుకోండి, ఒక రెండు స్పూన్లు అల్లం ఎల్లిగడ్డ, టీ స్పూన్లు ఉంటుంది కదా, దాంతో మంచిగా నిండుగా వేసేయండి, ఓకేనా. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా కలుపుకోండి ఫ్రెండ్స్. ఇంకా నీళ్ళు మసులున్నాయి చూద్దాము. చూసారు కదా, మసులుతున్నాయి కదా.
వాటర్లో మంచిగా సరిపడా ఉప్పు వేసుకున్నాం. సాల్ట్ ఎట్లా అంటే మొత్తం సముద్రం నీళ్ళు ఉంటాయి కదా, ఉప్పు ఉప్పు అట్లా ఉండాలి, ఓకేనా? తర్వాత మనం తీసి పెట్టుకున్న మసాలాలు, పచ్చిమిర్చి పేస్ట్ ఎక్కువ వేయదు, కొద్దిగానే వేసుకోండి ఫ్లేవర్ కోసం అంతే. అండ్ కొద్దిగా ఆయిల్, ఆయిల్ వేస్తే ఏంటంటే స్టిక్కీ ఉండదు కదా, సో ఆయిల్ వేసుకోండి. కావాలనుకున్న వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఆయిల్ అనే కాదు నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను ఆయిల్ వేసేస్తున్నా, ఓకేనా? ఆ తర్వాత మళ్ళీ చెప్పిన కదా కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ కొద్దిగా, నేను కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవట్లేదు, కావాల్సిన వాళ్ళు వేసుకోండి, ఓకేనా? ఇవన్నీ వేసి మంచిగా కలిపేసుకుందాం ఇక ఇట్లా, ఓకేనా? మంచిగా కలిపితే అందులో ఉన్న మసాలాలో ఉన్న ఫ్లేవర్ అంతా ఆ నీళ్ళలో వచ్చే వరకు మసాలా పెట్టేసుకొని ఇక తర్వాత రైస్ వేసుకుందాం. సో నానబెట్టుకున్న బియ్యం ఇంకా ఇందులో మసిలింది కదా, ఇక వేసేసుకుందాం వాటర్లో, ఓకేనా? జర జాగ్రత్తగా యూజ్ చేసుకోండి, మీద పడితే మళ్ళీ కాలుతుంది. సో రైస్ వేసుకున్నాం కదా, ఒకసారి మంచిగా ఇట్లా కలిపేసుకుందాము, ఓకేనా? కలిపేసుకొని మంచిగా ఫస్ట్ బాయిల్ వస్తుంది కదా, ఇట్లా ఫస్ట్ బాయిల్ రాగానే ఫస్ట్ లేయర్ వేసేసుకుందాం ఇంకా చికెన్లో. సో ఇగో నీళ్ళు మసులుతున్నాయి కదా, ఈ నీళ్ళు ఏం చేయాలంటే మనం కొద్దిగా బిర్యానీలో వేసుకుందాం, ఎందుకంటే అది కింద అడుగంటకుండా వాటర్ వేసుకుందాం, ఒక గ్లాస్ అట్లా వేసుకుందాం, ఓకేనా? ఒక గ్లాస్ తీసేసుకొని ఇట్లా వేసేసుకుందాం, ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది. సో చూస్తున్నాం కదా, ఇక వాటర్ వేసుకొని ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. అంతా మసాలాలు అలా అన్నీ మొత్తం కలవాలి ఇక మసాలాలు ఆ వాటర్లో కలిసిన తర్వాత మళ్ళీ ఎక్కడ ఎక్కడ పీసులు ఇగో ఇట్లా మంచిగా కింద పెట్టేసేయండి, ఓకేనా? ఇట్లా వత్తండి మంచిగా, కింద బేస్ అంతా తగలాల, ముక్కలు తగిలి అవి చిన్నగా మాడినట్టు భలే ఉంటుంది. ఇట్లా మంచిగా పీసు మాడినట్టుగా అయినట్టు ఉంటుంది, కొద్దిగా తింటే మస్తు అనిపిస్తుంది అది, ఓకేనా? ఇగో ఇట్లా మంచిగా సమానంగా చేసుకోండి. ఫస్ట్ లేయర్ వేసేస్తున్నా, ఇక ఒక చిన్న ఇట్లా ఉడికొస్తుంది కదా మసిలినట్టు, అది రాగానే తీసి వేసేసుకుందాం ఫస్ట్ లేయర్, ఎందుకంటే కింద ఉంటుంది కదా మళ్ళీ మాడిపో మెత్తగా అయిపోతుంది సారీ. సో ఫస్ట్ లేయర్ ఇట్లా మంచిగా రైస్ వేసేసుకొని కొద్దిగా ఇత్తులు ఇత్తులు ఉన్నప్పుడే వేసేసుకోండి, ఓకేనా? ఉడికిపోయే వరకు మంచిగా కరెక్ట్ సెట్ అవుతుంది అది. చూస్తున్నాం కదా ఇట్లా ఫస్ట్ లేయర్ వేసేసుకున్నాం కదా, కొద్దిగా ఆనియన్స్ వేసుకున్నాం, ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పెట్టుకున్నాం కదా మనము, ఇట్లా చల్లేసుకుందాం, ఓకేనా? కొద్దిగా సాజీరా ఇట్లా మంచి ఫ్లేవర్ వస్తుంది. కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ఇలాచీ పౌడర్ నిన్న చేసుకున్నాం కదా, ఇంకో ఇలాచీ పౌడర్ ఇప్పుడు వేస్తున్నా. ఇదిగో మన గరం మసాలా కొద్దిగా, ఎందుకంటే ఆ ఫ్లేవర్ మంచిగా పడుతుంది. సో రైస్ మంచిగా ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికింది, మిగతా లేయర్ అంతా ఇక పైన వేసేద్దాం, ఓకేనా?
మంచిగా ఇట్లా పరుచుకోండి, ఓకేనా? ఒత్తినట్టు చేయొద్దు రైస్ని, మామూలుగా ఇట్లా వేసేసేయాలి పైనుంచి అంతే. ఇట్లా చూసినాం కదా, సెకండ్ లేయర్ కూడా వేసేసినాము. సెకండ్ లేయర్లో మళ్ళీ ఇగో బ్రౌన్ ఆనియన్స్ నిన్న ఫ్రై చేసుకు పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి వేసుకోండి ఇక, ఓకేనా? ఆ తర్వాత మళ్ళీ కొద్దిగా సాజీరా, కొద్దిగా ఇలాచి పౌడర్, ఇక కొద్దిగా గరం మసాలా, సో నెయ్యి కొద్దిగా బర్రె నెయ్యి వాడండి, మంచి టేస్ట్ వస్తుంది, ఓకేనా? అయిపోయింది కదా. నెక్స్ట్ థర్డ్ లేయర్ వేసేసుకుందాం, ఎందుకంటే ఇంకా మంచిగా ఉడికిపోయింది, ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉడకాలి rice. So next third layer వేసేసుకుందాము. థర్డ్ లేయర్ ఏంటంటే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉడకాలి రైస్, ఓకేనా? ఇక థర్డ్ లేయర్ వేసేస్తున్నా, ఉడికిపోయింది రైస్ అంతా. ఇంకా ఇట్లా త్రీ లేయర్స్గా డివైడ్ చేసుకోండి, మంచిగా ఉంటుంది. సో చూసినాం కదా, ఇక థర్డ్ లేయర్ కూడా మంచిగా ఇట్లా పరిచేసుకున్నాం ఇంకా, ఓకేనా? ఇక ఇట్లా మంచిగా అడుగున ఇట్లా వేసేసి, ఇగో ఈ కొనాలకు ఉంది కదా, ఈ కొనాల అంతా ఇట్లా మంచిగా వేసేసేయాలి. ఇంకా ఇవి కుంకుమ పాలు, ఓకేనా? ఈ కలర్స్ ఇవన్నీ నేను వేస్తలేను, ఇంకా కుంకుమ పువ్వు ఉండే ఇంట్లో, ఇక అదే వేస్తున్నా. మీరు కూడా కలర్ లేకుండా మామూలుగా వదిలేయండి, కానీ కలర్ అస్సలు వేసుకోకండి. కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు వేసుకోండి, టేస్ట్ మాత్రం ఏం తేడా ఉండదు ఇది వేసినా వేయకున్నా. సో లాస్ట్లో ఇక పైనుంచి కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, సో మళ్ళీ నెయ్యి కొద్దిగా మంచిగా అంతా రెడీ చేసేసినాం కూడా, అయిపోయింది కదా. ఇక తర్వాత మనం బిర్యానీ ఉడకబెట్టిన వాటర్ ఉంది కదా, ఈ వాటర్ని ఈ అంచుల పంటి భవానా అంచులు ఉంది కదా, ఆ అంచుల పంటి లైట్గా వేసేసుకుందాం, ఎందుకంటే ఆ అంచులు మాడకుండా ఉంటుంది కదా, అట్లా అని చెప్పి కొద్దిగా మంచిగా వేసుకొని ఇక దమ్ పెట్టేద్దాం, ఓకేనా? ఫైనల్గా మన బిర్యానీకి మొత్తం అన్నీ రెడీ చేసేసినాం కదా, దమ్కి రెడీ చేసినాం కదా. ఇక నెక్స్ట్ చూడండి, ఇక అల్యూమినియం ఫాయిల్తో పెడుతున్నా. మీ దగ్గర గోధుమ పిండి ఉంటుంది కదా, కావాలనుకున్న వాళ్ళు ఆ గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేను మాత్రం ఇట్లా అల్యూమినియం ఫాయిల్తో పెడుతున్నా. పిండి మళ్ళీ ఎందుకు టైం వేస్ట్ అది అని చెప్పేసి ఇట్లా మంచిగా దమ్ పెట్టేసి గాలి పోకుండా ఇట్లా రెడీ చేసుకోండి. సో ఇక దమ్ పెట్టేసాము. ఇక్కడ చూసిరు కదా, పొయ్యి మీద నేను ఇక కడాయి పెట్టిన, కడాయిని మంచిగా వేడి చేసుకుంటున్నా. డైరెక్ట్ మనం భవానా పెడితే ఏమవుతుంది అంటే మాడిపోతుంది కదా కింద. సో బేస్ కింద నేను అట్లా ఇది పెట్టేసిన పెంక, మనం రొట్టెలు చేసుకునే పెంక పెట్టేసిన. ఇక తర్వాత దీన్ని ఇక్కడ షిఫ్ట్ చేసేద్దాం, ఓకేనా? ఇక ఇట్లా షిఫ్ట్ చేసేద్దాం. సో చూసినాం కదా, దమ్ పెట్టేసినాం కదా. హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు పెట్టేసుకోండి, మీడియం ఫ్లేమ్లో మళ్ళీ ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పెట్టేసుకోండి, లో ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు పెట్టేసేయండి, మొత్తం సిమ్లో పెట్టేసేయండి, ఓకేనా? పెట్టేసి మంచిగా ఎంబటే తీయకండి, ఇక అయిపోయింది కదా అని మళ్ళీ ఒక పది నుంచి పదిహేను నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. రెస్ట్ ఇచ్చిన తర్వాత మంచిగా తీసుకొని తినండి. మంచిగా ఇట్లా పూలలాగా విప్పుకుంటాయి ఆ రైస్ అంతా, మస్తు ఉంటుంది, చూద్దాం ఇంకా. ఫ్రెండ్స్, మన బిర్యానీ రెడీ అయిపోయింది. స్మెల్ మాత్రం అదిరిపోయింది. ఆకలి మీద ఉన్నాం కదా, చంపు చంపుదాము ఒకసారి చూద్దాం అసలు ఎట్లా వచ్చింది బిర్యానీ అని. ఓకేనా? సో చూసేద్దాం ఇంకా. అయిపోయింది, ట్వంటీ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసిన. ఓకేనా? కాలుతుంది, చూసుకోవాలి. సూపర్ వచ్చింది. ఇదిగోండి, చూసారా, రైస్ ఇట్లా మంచిగా విప్పుకుంటుంది. ఇదిగో మంచిగా ఎత్తులు ఎత్తులు ఎట్లా వచ్చింది చూసిరుగా. సో ఇట్లా సైడ్ నుంచి తీయాలి బిర్యానీ ఎప్పుడైనా. ఇక చూసారు కదా, రైస్ కూడా మంచిగా వచ్చింది చూడండి, సూపర్ వచ్చింది. ఇక చాలా టేస్ట్ చేద్దాం ఇంకా. సో ఫ్రెండ్స్, మన బిర్యానీ రెడీ అయిపోయింది, చూస్తున్నాం కదా. నేను కొద్దిగానే పెట్టుకున్నా ఎందుకంటే టేస్ట్ చేయడానికి. ఆల్రెడీ తినేసి ఉండే, వేరే టైం అయిందని చెప్పి. మంచిగా టేస్ట్ ఉన్నది, ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయింది, సూపర్ ఉన్నది టేస్ట్. చూసారు కదా, ఇక మొక్క కూడా మంచిగా ఉడికింది. సేమ్ నేను చెప్పినట్లు చేయండి, సూపర్ అవుతుంది. ఓకేనా? ఇది నేను మామూలుగా నేను స్పెషల్గా ఇట్లా చేసుకుంటా, సింపుల్గా అన్నీ రెడీ చేసుకొని ఇట్లా చేసుకోండి, మస్తు ఉంటుంది. ఓకేనా? నేను చెప్తున్నాను కాదు, నిజంగా చాలా బాగుంది. మీరు కూడా ఇట్లా చేసుకొని తిని ఎట్లుందో కామెంట్స్ కామెంట్స్ రూపంలో చెప్పండి నాకు. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Until then bye bye. Okay, మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి.